కొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శమంతగమణిని కూడా తీసుకోవ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపతాన్ని సమర్పయామి नमो प्रदुपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट् विघ्नराजोगणाधिपः तु मगे

యజమాన్యానగుల్ సిద్ధిరస్ క్షిప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయసిద్ధిరస్ రాష్ట్ర శాంతిసు పరిపాలనాద్ధిరస్వద్రవనాశనాస్మాన జయతి ద అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయుక్ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్ శాంతి సుస్థిరత పరిపాలన సిద్ధిరస్తు సిద్ధిరస్తు ఫల క్షిప్రమేవ అనావృష్టి సిద్ధి సిద్ధిరస్ సువృష్టి సిద్ధిరస్తు శాంతి సుస్థిరత సిద్ధిరస్తు శాంతిస్థిరతిరస్ ఫల